విలువైన సమాచారాన్ని ముఖ్య అతిథులకు, విచ్చేసిన తల్లిదండ్రులకు తెలియజేసిన హెడ్ మాస్టర్ గారికి మనఃపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు వేదికను అలంకరించిన పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారిని తమ సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, మన విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి, హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ బీకే పార్థసారథి గారికి, విజయరామరాజు గారికి, చేతన్ గారికి, కోన శశిధర్ గారికి, ఇక్కడికి వచ్చేసిన అంత అందరు పిల్లలకి, తల్లిదండ్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ చాలా చాలా మంచి రోజు. ఎందుకంటే మన పుట్టపర్తి నియోజకవర్గంలో chandrababu naidu గారు ఇంకా లోకేష్ గారు రావడంతో ఒక కొత్త కళ వచ్చిందనే చెప్పాలి. ఈ స్కూల్ రూపురేఖలే కాదు, మన పుట్టపర్తి నియోజకవర్గ రూపురేఖలే మారిపోతున్నాయని చెప్పుకోవాలి. ఇవాళ జరుగుతున్న parent teacher meet, mega parent teacher మీట్కి ఒక కొత్త ప్రత్యేకత ఉంది. ఎందుకంటే తల్లికి వందనం పథకం విడుదలయ్యాక జరుగుతున్న మొట్టమొదటి మెగా పేరెంట్ టీచర్ మీట్ అది మన పుట్టపర్తి నియోజకవర్గంలో chandrababu naidu గారు ఇంకా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరగడం ఎంతో ఎంతో చాలా ఆనందదాయకం అని నేను భావిస్తున్నాను. ఈ పథకానికి తల్లికి వందనం అని పేరు పెట్టడం ఎంతో యాప్ట్. ఎందుకంటే మన లైఫ్స్లో మదర్ రోల్ చాలా చాలా ఇంపార్టెంట్. మనల్ని నవమాసాలు మోసి కని పెంచి ఎన్నో త్యాగాలు చేస్తుంది తల్లి, మనకి ఊపిరినిస్తుంది తల్లి. అదేవిధంగా తండ్రి మనల్ని కంటికి రెప్పలా కాపాడుతారు. ఒక గురువు మన శ్రేయస్సు కోసం ఎల్లప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ఇంకా ఒక నాయకుడు మన భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి కోసం ఎంతో ఎంతో ప్రయత్నం చేస్తారు. అలాంటి ఒక గొప్ప నాయకుడు మన చరిత్రని, మన రూపురేఖల్ని మార్చగలిగిన ఒక గొప్ప నాయకుడు మన మధ్యనున్నారు. అదే మన నారా chandrababu naidu గారు అని గర్వంగా నేను చెప్పుకుంటాను ఇవాళ. ఆయనకున్న దూరదృష్టి, కార్యదక్షత కొన్ని ఎగ్జాంపుల్స్ రూపంలో చెప్పాలి. ఇప్పుడు మనం చూస్తున్న హైదరాబాద్ ఒకప్పుడు రాళ్ళు రప్పలు ఉన్న ప్రదేశంలో హైటెక్ సిటీ, IT కారిడోర్లు, ఐటీని పరిచయం చేసి తెలుగువాడిని మన హైదరాబాద్ వైపు అందరి దృష్టిని మళ్లించిన ఒక గొప్ప నాయకుడు మన chandrababu naidu గారని చెప్పుకోవాలి. ఇంకోవైపు గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాం, మూడు ముక్కలైన రాజ మూడు ముక్కలు చేసి ఆటలాడిన ఒక వైసీపీ ప్రభుత్వం, ఒక పేరుకి చెప్పుకోవడానికి ఒక రాజధానిగా కూడా లేకోకుండా చేసిన ఒక ప్రభుత్వం పాలనని వ్యతిరేకిస్తూ మనకంటూ ఒక గొప్ప రాజధాని ఉండాలి, మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలి అని చెప్పి దేశ విదేశాల్లో ఉన్న గొప్ప గొప్ప రాజధానులకి ధీటుగా అమరావతి టూ పాయింట్ జీరో అని ఒక అభివృద్ధి శిల్పిగా మారి ఆయన మనకు చేస్తున్న సేవలు ఒక గొప్ప క్యాపిటల్ సిటీ మోడల్గా తీర్చిదిద్దాలని కేంద్రం నుంచి కూడా దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు తీసుకురావడం అంటే అది ఆషామాషి విషయం కాదు. ఇటువంటి రాజధాని ఉంటేనే మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మన రాబోయే తరానికి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయని నమ్ముతున్న ఒక గొప్ప వ్యక్తి ఆయన. అది ఒక లీడర్కు ఉండే క్వాలిటీ. ఇంకా మన యువ నాయకులు రా నారా లోకేష్ గారి గురించి తీసుకుంటే యువ యువగళం రథ సారథి అయి ఆయన కార్యకర్తల గుండె చప్పుడై ప్రతి ఒక్క యువతకి కలలు కనే ఒక శక్తిని ప్రసాదించారు. అదేవిధంగా ఆ కలల్ని సాకారం చేయడానికి కావాల్సిన స్ఫూర్తిని, ధైర్యాన్ని ఆయన ప్రతి ఒక్కరిలో నింపుతూ వస్తున్నారు. ఆయన విద్యాశాఖ మంత్రిగా చేపట్టినప్పటి నుంచి విద్యారంగంలో సమూలమైన సమగ్రమైన మార్పులు తీసుకొస్తూ ఒక కొత్త ఎడ్యుకేషన్ పాలసీకి స్వీకారం చుడుతూ మన దేశంలోని అన్ని రాజ రాష్ట్రాలు కూడా మన వైపు చూస్తూ త్వరలోనే మన ఎడ్యుకేషన్ పాలసీని అందరూ అడాప్ట్ చేసుకునేటట్టు ఆయన మన ఎడ్యుకేషన్ పాలసీని తీర్చిదిద్దుతున్నారంటే నాకు ఏ డౌట్ లేదు, త్వరలోనే వాళ్ళందరూ కూడా మన ఎడ్యుకేషన్ పాలసీని త్వరలో అడాప్ట్ చేసుకుంటారు. ఎన్నో ఎన్నో సంస్కరణలు ఎడ్యుకేషన్ పాలసీలు, దానికి మెయిన్ ఎగ్జాంపుల్ ఇవాళ మనం చూస్తున్న ఈ తల్లికి వందనం ప్రోగ్రాం. దాదాపు అరవై ఏడు లక్షల మంది పిల్లలు పదహైదు వేల రూపాయలు చొప్పున ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలతో ఇలాంటి ఒక పథకం ప్రతి తల్లికి తనకు ఉన్న ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువు చెప్పుకునే ఒక గొప్ప వరంగా మారిందనే చెప్పుకోవాలి ఈ తల్లికి వందనం పథకం. ఇవాళ జరుగుతున్న ఈ మెగా పీటీఎం టూ దాదాపు రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల మంది ఇవాళ మన రాష్ట్ర వ్యాప్తంగా కలిసి ఒక యజ్ఞంలా డెబ్బై ఐదు లక్షల మంది పిల్లలు, మూడు పాయింట్ మూడు రెండు లక్షల మంది ఉపాధ్యాయులు, ఇంకా ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది తల్లిదండ్రులు ఒకే వేదిక మీద కలిసి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నారు. ఇవాళ ఒక వేదిక కల్పించారు అంటే ఇది ఏ రాష్ట్రంలోనూ జరగలేదు. ఇలాంటి ఒక సంస్కరణలు తీసుకొస్తున్న ఒక గొప్ప ప్రభుత్వం మనది అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమంని సమతుల్యంగా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఒక గొప్ప ప్రభుత్వం మన చంద్రన్న ప్రభుత్వం అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటే పెన్షన్లు మూడు వేల రూపాయల పెన్షన్లు నాలుగు వేలు చేయడం, ఒకటే రోజు పొద్దు కొనికేలోపు అరవై ఐదు లక్షల కుటుంబాలకి నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఒకటే రోజులో పంచడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అదేవిధంగా తల్లికి వందనం పథకం, మూడు గ్యాస్ సిలిండర్లు దీపం పథకం ద్వారా ప్రతి మహిళకి, రాబోయే కాలంలో ఉచిత బస్సు సర్వీసెస్ ప్రతి మహిళకి, రైతు భరోసా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో కొత్త సంస్కరణలు, కొత్త అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తున్న ఏకైక ప్రభుత్వం మనదేనే చెప్పుకోవాలి. ఇంకా డెవలప్మెంట్ వైపు వస్తే P four, skill census, Ratan Tata innovation hubs, Polavaram ప్రాజెక్టులు, వైజాగ్ స్టీల్ ప్లాంట్, రైల్వే జోన్లు, హంద్రీ నివా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో కొత్త సంస్కరణలతో మన భవిష్యత్తును తీర్చిదిద్దడానికి chandrababu naidu గారు ఒక బంగారు బాటలో మన రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. నాకు ఖచ్చితంగా నేను గర్వంగా చెప్పుకునేది ఏమంటే మనం స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు అడుగులు కాదు పరుగెత్తుతున్నామని చెప్పి గర్వంగా చెప్పుకుంటాను. సార్, మీ ఆధ్వర్యంలో నాకు ఈ పదవి రావడం, ఇంత చిన్న వయసులో నాకు ఈ అవకాశం ఇవ్వడం చాలా thank you so much sir. I will try to do my best sir. Sir, మీ నేతృత్వంలో పుట్టపర్తి నియోజకవర్గం కూడా ఒక మోడల్ స్పిరిచువల్ సెంటర్గా మారుస్తానని మీ మీ హయాంలో చెప్తున్నాను సార్. ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. Thank you so much for giving me this opportunity. జై chandrababu naidu గారు, జై టీడీపీ, జై హింద్.
ఎంతో వివరణాత్మకంగా ప్రేరణాత్మక సందేశాన్ని ఇచ్చిన శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్యక్రమంలో భాగంగా కొత్త చెరువు గ్రామానికి జూనియర్ కళాశాలను స్థలం దానం చేసిన ప్రదాత అప్పన్న గారి ప్రిన్సిపల్ రామప్ప గారి కుటుంబ సభ్యుల్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నా శ్రీ పివి సూర్యనారాయణ గారు.